వ్యవసాయ అనుబంధంగా గ్రామీణ కుటీర పరిశ్రమగా పట్టు పరిశ్రమ విరాజిల్లుతోంది. రైతులతో పాటు కూలీలకు ఏడాదంతా పని కల్పించి మంచి ఆదాయాన్ని సమకూర్చుతుంది. నీటి వనరులు తక్కువగా ఉన్న కరువు ప్రాంతాల్లో సైతం చిన్న సన్నకారు రైతులకు ఈ పరిశ్రమ జీవనోపాధి కల్పిస్తుంది. పట్టు పరిశ్రమతో మంచి లాభాలు ఉన్నప్పటికీ ప్రచార లోపం కారణంగా రైతుల దరి చేరలేకపోతోంది. దీనివల్ల పట్టు కోసం మన దేశం దిగుమతులపై ఆధారపడాల్సి వస్తోంది. దీన్ని అధిగమించేందుకు ఈ రంగంలోకి అడుగుపెట్టే వారికి ప్రభుత్వం ఎన్నో రాయితీలతో అడుగడుగునా ప్రోత్సాహం అందిస్తోంది. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం.
వస్త్ర ప్రపంచంలో పట్టుకు ఎనలేని విలువ ఉంది. పట్టు తయారీ శ్రమతో కూడుకున్న రైతులకు మంచి నికర ఆదాయం అందించే రంగమిది. నూతన సాంకేతిక పద్ధతులను అవలంబించి రెండెకరాల మల్బరీ తోటతో ఏడాది పొడవునా పట్టుపురుగులను పెంచి జీవనోపాధి పొందవచ్చు. రిస్క్ తక్కువ, నెల నెలా ఆదాయం, ఉద్యోగస్తుల కంటే మెరుగైన జీవనం, ఇవన్నీ పట్టు పరిశ్రమతో సాధ్యం. కొత్తగా ఈ రంగంలోకి అడుగుపెట్టేవారికి ఎటువంటి ఆర్థిక ఇబ్బంది కలగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని విధాలుగా చేయూతనందిస్తున్నాయి. ముఖ్యంగా మల్బరీ మొక్కలు, రేరింగ్ గది నిర్మాణం, రేరింగ్ పరికరాలు, క్రిమిసంహారక మందులు, కొమ్మలను కత్తిరించేందుకు సికేచర్లను రాయితీతో ఇస్తున్నారు. పట్టుగూళ్లను మార్కెట్కు తరలిస్తే మార్కెట్ ధరతో సంబంధం లేకుండా ప్రతి కిలోకు అదనంగా ప్రోత్సాహం అందిస్తున్నామని ఆ శాఖ జాయింట్ డైరెక్టర్ లత చెబుతున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో మన సెరికల్చర్కి చాలా మంచి స్కోప్ ఉందని సెంట్రల్ సిల్క్ బోర్డు వాళ్ళు వాళ్ళ రీసెర్చ్ ద్వారా వాళ్ళు తెలియజేయడం అనేది జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి నేలలు కానీ ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఫెసిలిటీ అంతా కూడా పట్టు పరిశ్రమకి చాలా అనుకూలమైనది. ఆ రకంగానే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఒక పదహారు వేల ఎకరాలలో మల్బరీ సాగు అనేది జరుగుతుంది. ఇంటర్నేషనల్ లెవెల్లో చూసినట్టు చూసినా కూడా భారతదేశము పట్టు పరిశ్రమలో రెండవ స్థానంలో ఉంది. కానీ మనము ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి సిల్క్ మన దేశ అవసరాలకి సరిపోవట్లేదు. కావాల్సినటువంటి సిల్క్ నంతా కూడా మనం చైనా నుండి ఇంపోర్ట్ అనేది చేసుకుంటున్నాము. దానివల్ల చాలా విదేశీ మారక ద్రవ్యం అనేది మనకి నష్టం జరుగుతుంది. దీనిని అరికట్టడానికి సెరికల్చర్ చాలా పెద్ద ఎత్తున చేయాలని కూడా సెంట్రల్ సిల్క్ బోర్డు వాళ్ళు సంకల్పించి సిల్క్ సమగ్ర టూ అనే పథకం ద్వారా సబ్సిడీలను రైతులకు అందజేయడం అనేది జరుగుతుంది. అయితే ఇది మనకి క్రాప్ డైవర్సిఫికేషన్ ప్రోగ్రాంలో వేరే ఇతర పంటలకు ప్రత్యామ్నాయంగా ఈ పట్టు పరిశ్రమ కనుక చేపట్టినటువంటి అయితే రైతులకి మంచి, అంటే ఒక రెండు ఎకరాలలో మల్బరీ తోట వేసుకున్నట్లయితే ఒక సంవత్సరానికి ఒక రైతు దాదాపు నాలుగు నుండి ఐదు లక్షల వరకు కూడా ఆదాయము సంపాదించుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా ఏదైనా ప్రకృతి విపత్తులు వచ్చి వచ్చి ఆ ఒక్క పంటకి మనకి నష్టం జరిగినా కూడా తక్కువ నష్టంతోనే వాళ్ళు దీన్ని కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. పట్టు పరిశ్రమ చేపట్టితే ఏమవుతుందంటే రైతుకు ప్రతి నెల కూడా ఆదాయం అనేది వస్తుంది. అంటే దీని ప్రతి ఒక సంవత్సరానికి ఒక రైతు రెండు ఎకరాలలో మల్బరీ చేపట్టినట్లయితే వారు ఎనిమిది నుండి పది పంటల వరకు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క పంట వ్యవధి మనకి నలభై ఐదు రోజులుగా ఉంటుంది. ఈ నలభై ఐదు రోజులు దాటిన తర్వాత అంటే నలభై ఐదు రోజులలో మొత్తం కంప్లీట్ లైఫ్ సైకిల్ సిల్క్ వామ్ది కంప్లీట్ అవుతుంది. అట్లాగే రైతు తనకు వచ్చినటువంటి పట్టుగూళ్లను మార్కెటింగ్ చేసుకొని ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. అంటే ప్రతి నెల అంటే ఒక రైతు కనుక ఒక రకంగా ప్లాన్ చేసుకున్నట్లయితే ప్రతి నెల కూడా ఎవ్రీ థర్టీ డేస్కి మనకి క్రాప్ తీసుకొని మార్కెట్లో మార్కెటింగ్ చేయడం ద్వారా వాళ్ళు డెబ్బై ఐదు నుండి ఎనభై వేల వరకు ఒక శాలరీ లాగా ఇన్కమ్ని తీసుకునేటటువంటి అవకాశం ఈ పట్టు పరిశ్రమ ద్వారా చాలా ఉంది. దీనికి ప్రోత్సహించడానికి కూడా ప్రభుత్వము సెంట్రల్ అంటే సెంట్రల్ తరఫున స్టేట్ తరఫున కూడా రాయితీలు ఇచ్చి ప్రోత్సహిస్తుంది. నూతనంగా ఎవరైనా రైతులు పట్టు పరిశ్రమ చేపట్టాలనుకుంటే వాళ్ళు అక్కడ వారు ఉన్నటువంటి జిల్లాలో ఉన్న డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ అండ్ సెరికల్చర్ ఆఫీస్లో సంప్రదించాలి. అలాగే వారికి ఒక్కొక్క రైతుకి కూడా మనము ఏడు పాయింట్ ఐదు లక్షల రూపాయలను సబ్సిడీ కింద ప్యాకేజీ ఒక ప్యాకేజీ లాగా అందజేయడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే మల్బరీ మొక్కల పెంపకానికి మనకి లక్ష రూపాయలుగా యూనిట్ కాస్ట్గా నిర్ణయించడం జరిగింది. దాంట్లో రైతుకి మనము ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అలాగే స్టే twenty five percent state share అనేది ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే పట్టు పురుగుల పెం పెంచడానికి రేరింగ్ షెడ్ కన్స్ట్రక్షన్కి కూడా రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు సెంట్రల్ సబ్సిడీ ఉంది. దానికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్టేట్ sub సబ్సిడీని కూడా యాడ్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. అట్లాగే రేరింగ్ ట్రేస్ నేత్రికాలను కూడా మనము ఫ్రీ ఆఫ్ కాస్ట్గా అంటే ఒక రైతుకి ఒక పది రేరింగ్ ట్రేస్ మరియు మూడు వందల నేత్రికాలు అంటారు, వీటిని ఫ్రీ ఆఫ్ కాస్ట్ రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే పట్టు పురుగులను పెంచేటప్పుడు ఉపయోగించేటటువంటి రోగ నిరోధకాలు, మళ్ళీ రూమ్ డిస్ఇన్ఫెక్టెంట్స్, వీటన్నిటిని కూడా ఐదు వేల రూపాయల వర్త్ ఉన్నటువంటి ఈ డిస్ఇన్ఫెక్టెంట్స్ అన్నిటినీ కూడా మేము యాభై శాతం సబ్సిడీ అంటే రెండు వేల ఐదు వందల రూపాయలకి రైతులకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇరిగేషన్ ఫెసిలిటీస్ తీసుకున్నట్టయితే రైతు డ్రిప్ కానీ స్ప్రింక్లర్ కానీ ఏవైనా తర్వాత రెయిన్ గన్స్ ఏవి తీసుకున్నా కూడా వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కింద నలభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు పట్టు పట్టుగూళ్ళ ప్రొడ్యూస్ చేసినటువంటి రైతులకు ప్రోత్సాహకంగా ఒక కేజీ పట్టుగూళ్ళకు డెబ్బై ఐదు రూపాయలను వారు ఇన్సెంటివ్గా అనేది ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఇది మన రెండు కకూన్ మార్కెట్లలో అమ్మిన రైతులకు కానీ, లేదా ఇతర రాష్ట్రాలలో ఎవరైనా రైతులు అమ్ముకొని వచ్చినా కూడా వారు వారి యొక్క రిసీట్ని సబ్మిట్ చేసినట్లయితే వారికి కూడా ఈ ప్రోత్సాహం అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది.
సాధారణంగా పట్టుపురుగుల పెంపక కాలం ఇరవై ఐదు రోజులు. దీనిలో గుడ్డు నుంచి పిల్ల బయటకొచ్చాక పద్దెనిమిది రోజులు లార్వా దశలో ఉంటుంది. ఆ తరువాత గూడు కట్టే దశలో మరో ఐదు నుంచి ఆరు రోజులు ఉంటుంది. లార్వా దశలో నాలుగు జ్వరాలు ఉంటాయి. వీటిని మోల్డింగ్ దశ అంటారు. అయితే గుడ్డు నుంచి పిల్ల బయటకొచ్చే దశలో మొదటి ఏడు రోజుల్లో ఉండే రెండు జ్వరాలు అతి కీలకమైనవి. దీన్ని చాకీ దశ అంటారు. ఈ దశలో పురుగుల మరణాల శాతం అధికంగా ఉంటుంది. ఇప్పుడు చాకీ దశను పట్టుశాఖ నియంత్రణలో పూర్తి చేసి రైతులకు అందిస్తున్నారు. దీనివల్ల రైతులకు రిస్క్ తగ్గడంతో పాటు ఏడు రోజుల పంటకాలం కూడా తగ్గుతోంది. అంతేకాదు, పట్టు పరిశ్రమ అభివృద్ధి కోసం రీలింగ్ సెంటర్లను అభివృద్ధి చేస్తున్నారు. వీటితో పాటు భవిష్యత్తులో పట్టు పరిశ్రమ ఉప ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకొచ్చేందుకు ప్రణాళికలను రూపొందిస్తున్నారు.
పూర్వపు రోజుల్లో ప్రతి రైతు గుడ్లు తెచ్చుకొని ఆ పట్టు పురుగులను గుడ్లను అవి పది రోజులు వాళ్ళ దగ్గర పెట్టుకొని అప్పుడు పిల్లలు వచ్చిన తర్వాత మొదటి దశ నుండి ఐదవ దశ వరకు రైతులే చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు సిల్క్ సమగ్ర వన్ టూ దాంట్లో ఏంటంటే కొత్త కాన్సెప్ట్ చాకీ రేరింగ్ సెంటర్స్ని కూడా మనము ఔత్సాహికలకు అంటే రైతులే తీసుకో రైతులు తీసుకోవచ్చు, లేదంటే వేరే ఏదైనా ఎంటర్ప్రైనర్షిప్ కిందగా వీళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఈ చాకీ రేరింగ్ సెంటర్లో ద్వారా ఏంటంటే మనము రెండు దశలలో పట్టు పురుగులను రెండు దశల వరకు వాళ్ళు పెంచి రెండవ జ్వరం తర్వాత అందించడం జరుగుతుంది. దీనికి ఏంటంటే రైతు కొంత వారు పెంచి ఇచ్చినందుకు వాళ్ళు ఒక రేట్ అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఆ రేటు ప్రకారంగా రైతులు ఒక కొనుక్కొచ్చుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం అయితే అది వంద గుడ్లకి మూడు వేల వరకు ఉంది అన్నమాట. అదే గుడ్లు కొనుక్కొచ్చుకుంటే రైతు ఒక వంద గుడ్లకి మనకి పన్నెండు వందలు కాస్ట్ ఉంటుంది. కానీ రైతుకి ఇక్కడ పది రోజుల సమయం ఆదా అవుతుంది. సో ఇవన్నీ కూడా రైతుకి తప్పుతాయి. అవి చాకీ రేరింగ్ సెంటర్ నుండి తెచ్చుకోవడం వల్ల వాళ్ళు కేవలం ఒక పన్నెండు నుండి పదిహేను రోజులు అంటే మూడు నాలుగు ఐదవ దశలు పెంచినట్లయితే అవి గూళ్ళు అల్లుకుంటాయి. తర్వాత మార్కెటింగ్ చేసుకునే అటువంటి సౌలభ్యం రైతుకి ఉంటుంది. ఇలా తెచ్చుకుని పెంచుకునవడం వల్ల కూడా వాళ్ళకి అధిక దిగుబడులు, మంచి నాణ్యమైనటువంటి పట్టుగూళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. మన దగ్గర ప్రొడ్యూస్ అయినటువంటి కకూన్స్ ని ఇక్కడే ఇక్కడ ఉన్నటువంటి రీలర్స్ చేతనే కొనిపించి ఆ ఆ రీలర్స్ పోచంపల్లి మరియు గద్వాలు ఇక్కడ చాలా మందికి కూడా ఉపాధి అనేది దొరుకుతుంది. అంటే రీలింగ్ సెక్టార్లో కానీ, వీవింగ్ సెక్టార్లో కానీ, ట్విస్టింగ్ కానీ, ఇవన్నిటి సెక్టార్స్లో చాలా మందికి కూడా ఉపాధి దొరుకుతుంది. అట్లాగే మన రైతుల మా కకూన్స్ కూడా ఇక్కడే మార్కెటింగ్ అవుతాయి. సెంట్రల్ వాళ్ళని సంప్రదించి అక్కడ నుండి సెంట్రల్ షేర్ కూడా తెచ్చుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడ స్టేట్ షేర్ కూడా మేము ఈ సంవత్సరము శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఈ రకంగా నెక్స్ట్ ఇయర్ వరకు మనకి చాలా రీలింగ్ సెక్టార్ డెవలప్ ఇక్కడ అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మన పట్టు పరిశ్రమ అనేది ఇప్పుడు నూతన పోకడలతోని ముందుకు సాగుతుంది. రీసెంట్గా కూడా మనకి వేరే ఇతర దేశాల నుండి కూడా పట్టుగూళ్ళు ఎగుమతి కోసం అనేది చాలా ఆర్డర్స్ రావడం అనేది జరుగుతుందని సెంట్రల్ సిల్క్ బోర్డు ద్వారా వారు తెలియజేయడం జరిగింది. అయితే అంతేకాకుండా దీంట్లో ఈ మల్బరీ మొక్కలో ఉన్నటువంటి వివిధ ఔషధ గుణాలు అనేటివి కూడా వాటిని బేస్ చేసుకొని వివిధ రకాలైనటువంటి పరిశ్రమలు ఎస్టాబ్లిష్ చేయడానికి కూడా చాలా ప్రణాళికలు అనేటివి తయారు చేస్తున్నారు. వచ్చే అంటే సిల్క్ సమగ్ర వచ్చే సంవత్సరం నుండి కూడా ఈ ఈ పథకాలన్నింటినీ కూడా సెంట్రల్ సిల్క్ బోర్డు వాళ్ళు తేవడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ రాబోయే కాలంలో సెరికల్చర్ అనేది ఒక నూతన మల్బరీ తోటలను పెంచి, పట్టుపురుగులను పెంచి, కకూన్ ప్రొడక్షన్, సిల్క్ వరకే కాకుండా వివిధ రకాలైనటువంటి ఉత్పత్తులను తయారు చేసి వాటిని ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా ఇప్పుడంతా కూడా సైంటిఫిక్ రీసెర్చ్ అనేది జరుగుతుంది. దీని మీద రాబోయే రోజుల్లో వీటి మీద కూడా కాన్సన్ట్రేట్ చేయడం అనేది జరిగి ఈ పట్టు పరిశ్రమ అనేది చాలా ముందుకు వెళ్తుంది.
గ్రామీణ ప్రాంతాల్లోని నిరుద్యోగులకు జీవనోపాధి కల్పించే కుటీర పరిశ్రమ పట్టు పరిశ్రమ. ఇతర ఉద్యాన పంటలతో పోలిస్తే పట్టు పరిశ్రమతో తక్కువ వ్యవధిలో ఆదాయం సమకూరుతుంది. పెట్టుబడి కోసం వెదుక్కోవాల్సిన పనిలేదు. గ్రామీణులు పట్టణాలకు వలసపోకుండా ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు పట్టు పరిశ్రమ చక్కటి అవకాశం. చిన్న రైతు నుంచి పెద్ద రైతు వరకు స్వయం సమృద్ధితో ఆర్థికోన్నతి సాధించేందుకు లభించిన వరం ఈ రంగం.